ఉగాది కానుకగా మన తెలుగు సినిమా నుంచి ఆడియన్స్ని అలరించడానికి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో యూత్ స్టార్ నితిన్ హీరోగా, శ్రీలీల హీరోయిన్గా దర్శకుడు వెంకీ కుడుముల తెరకెక్కించిన చిత్రం రాబిన్ హుడ్. ఇక ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళితే తన చిన్ననాటి నుంచే అనాథైన రామ్ తన తోటి పిల్లల ఆకలి కష్టాలు చూసి బాగా డబ్బున్న వాళ్ళని ఇంట్రెస్టింగ్ ప్లాన్లతో దోచుకుంటూ వారికి పంచిపెడుతూ ఉంటాడు. ఇంకో పక్క రుద్రకొండ అనే గ్రామపు నేలలో సాగు చేసే గంజాయికి డిమాండ్ ఉందని తెలుసుకున్న అత్యంత క్రూరుడు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదగాలని చూస్తున్న స్వామి ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉన్న అభినవ్ వాసుదేవ్ తన ఏవీ ఫార్మా అధినేతకున్న లింక్ ఏంటి? ఈ క్రమంలో వాసుదేవ్ కూతురు నీలా వాసుదేవ్ ఇండియాకి, అది కూడా రుద్రకొండకి ఎందుకు వెళ్లాల్సి వస్తుంది? అలా తనతో రామ్ కూడా వెళ్ళడానికి కారణాలు ఏంటి? ఈ అందరితో డ్రగ్ మాఫియా డాన్ పాత్ర ఏంటి అనేవి తెలియాలంటే ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ప్లస్ పాయింట్ విషయానికి వస్తే దర్శకుడు వెంకీ కుడుములకి మన తెలుగు సినిమాలో మంచి మార్కు ఉంది. ఎంటర్టైన్మెంట్తో కూడిన కథలు చెప్పగల కొద్దిమంది దర్శకుల్లో తాను కూడా ఒకరు. ఆల్రెడీ లాస్ట్ రెండు సినిమాలకి ప్రూవ్ చేసుకున్న తాను ఈ సినిమాలో కూడా అదే మూమెంట్ కొనసాగించడం ఇంప్రెస్ చేస్తుంది. మెయిన్గా తన బ్యాలెన్సింగ్ విధానం సినిమాలో బాగుంది. ఎక్కడికక్కడ సినిమాని ఏ ఎమోషన్ని ఎంతవరకు క్యారీ చేయాలో అలానే తీసుకెళ్లారు. ఇక తన మార్కు కామెడీ సీన్స్ అయితే సినిమాలో మంచి హిలేరియస్గా పేలుతాయి. మెయిన్గా ఫస్ట్ హాఫ్లో చాలా సీన్స్ ఇంటర్వెల్ ముందు వరకు భలే నవ్వులు తెప్పిస్తాయి. ఇక సెకండ్ హాఫ్లో డీసెంట్ ఎమోషన్స్ సినిమాలో బాగున్నాయి. ఇక నటీనటుల్లో నితిన్ వెంకీ దర్శకుల్లో మరోసారి మంచి సెటిల్ పెర్ఫార్మెన్స్ని అందించాడని చెప్పవచ్చు. మెయిన్గా యాక్షన్ సీక్వెన్స్లో నితిన్ చాలా స్టైలిష్గా పర్ఫెక్ట్ ఫుట్ స్టెప్తో కనిపించాడు. అలాగే తన mark comedy timing, emotional performance ఎప్పట్లానే డీసెంట్గా ఉన్నాయి. రాజేంద్ర ప్రసాద్ కామెడీ కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. ఇక హీరోయిన్ శ్రీలీల తన రోల్ బాగా చేసింది. కొన్ని కొన్ని కామెడీ సీన్స్ అయితే తనపై మంచి ఫన్ని జనరేట్ చేస్తాయి. అలాగే నితిన్తో తన కెమిస్ట్రీ మరోసారి వర్క్ వర్కౌట్ అయింది. ఇక విలన్ దేవదత్ నాగే అదరగొట్టారని చెప్పొచ్చు. నెగిటివ్ షేడ్లో తన పాత్రకి తాను ప్రాణం పోశారు. స్టార్టింగ్ నుంచే తనలోని విలనిజాన్ని ఓరిస్తూ చూపించారు. ఇక వీరితో పాటుగా శుభలేఖ సుధాకర్, లాల్లు మంచి ఎమోషనల్ పాత్రలో బాగా మెప్పించారు. ఇక వీరితో పాటుగా వెన్నెల కిషోర్పై పలు కామెడీ సీన్స్ బాగా పండాయి. షైన్ టామ్ చాకో కూడా బాగా చేశారు. Last but least dashing cricketer David Warner surprise చేశారని చెప్పొచ్చు. లైట్గా కామెడీ టచ్ ఇచ్చినప్పటికీ తనలో నెగిటివ్ షేడ్ని తాను బాగా చేశారు. ఇక మైనస్ వన్ విషయానికి వస్తే ఈ చిత్రం డీసెంట్గానే ఉన్నప్పటికీ ఇంకొంచెం గ్రిప్పింగ్గా ఉంటే బాగుండు అనిపిస్తుంది. కొంతమేర స్క్రీన్ ప్లే మంచి హిలేరియస్గా ఎంగేజింగ్గా అనిపిస్తుంది. కానీ అలా తర్వాత తర్వాతకి స్లో అయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా సెకండ్ హాఫ్లో అయితే పలు పాత్రలు చాలాసేపటి వరకు ఆబ్సెంట్గానే కనిపిస్తాయి. వీటితో కథ అంతా ఎక్కడో డివియేట్ అవుతుంది అనే సమయానికి మళ్ళీ కనెక్ట్ అవుతుంది. ఇక వీటితో పాటుగా మొదట్లో అంత స్ట్రాంగ్గా చూపించిన విలన్ని క్లైమాక్స్ చేరుకునేసరికి ఒక సింపుల్ చేతగాని వాడిలాగా చూపించడం బలహీనంగా అనిపిస్తుంది. అలాగే ఫస్ట్ హాఫ్లో కొనసాగిన హిలేరియస్ నరేషన్ సెకండ్ హాఫ్లో కొంచెం డోస్ తగ్గినట్లు కనిపిస్తుంది. ఇంకా సినిమాలో రెండు పాటలు చూడటానికి బాగానే ఉన్నాయి. కానీ ఉన్న ఫ్లోని అలా దెబ్బతీసినట్లు కనిపిస్తుంది. అవి లేకుండా ఉంటే ఇంకా బెటర్గా ఫీలింగ్ కలిగి ఉండేది.
ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే ఈ సినిమాలో నిర్మాణ విలువలు బాగున్నాయి. ఒకటి రెండు చోట్ల విఎఫ్ఎక్స్ వర్క్ మాత్రం మిస్ ఫైర్ అయింది. ఒక సీన్లో నితిన్ ముఖంపై రక్తపు మచ్చ క్లియర్గా గ్రాఫిక్స్ అని తెలిసిపోతుంది. ఇలాంటి వాటిలో జాగ్రత్తలు వహించాల్సింది. జీవి ప్రకాష్ సంగీతం బాగుంది. సినిమాటోగ్రఫీ డీ డీసెంట్గా ఉంది. ఎడిటింగ్ బాగానే ఉంది, కానీ ఇంకొంచెం బెటర్గా చేయాల్సింది. అనవసర పాటలు ఫ్లో దెబ్బతీయకుండా కట్ చేయాల్సి ఉంది. ఇంకా దర్శకుడు వెంకీ కుడుముల విషయానికి వస్తే తాను దర్శకునిగా ఈ సినిమాకి మెప్పిస్తారని చెప్పొచ్చు. తన డీటెయిలింగ్, కొన్ని కొన్ని సీన్స్ ఆడియన్స్ పల్స్కి తగ్గట్టుగా కట్ చేసి కనెక్ట్ చేయడం, యాక్షన్ సీన్స్ టేకింగ్ తనలోని స్టైలిష్ విజనరీ ఫిల్మ్ మేకర్ని చూపిస్తుంది. అయితే మంచి హిలేరియస్గా కథనం నడిపిన తాను కొన్ని అంశాలు మాత్రం రొటీన్గానే చూపించారు. గంజాయి బ్యాక్ డ్రాప్లో ఎన్నో సినిమాలు కనిపించాయి. వాటితో ఇందులో చాలా సీన్స్ ఒకంత రొటీన్ ఫీల్ కలిగిస్తాయి. కానీ హీరోకి పెట్టిన మోటివ్ అలానే ఎమోషనల్ కనెక్షన్లు మాత్రం దాని నుంచి మెప్పిస్తాయి. ఇంకా ఫైనల్గా చూసుకుంటే ఈ రాబిన్ హుడ్ దాదాపు అన్ని ఎమోషన్స్ కలిసిన డీసెంట్ ఎంటర్టైనర్ అని చెప్పొచ్చు. వెంకీ మార్క్ హిలేరియస్ సీన్స్ సహా పలు ఎమోషనల్ సీన్స్ మెప్పిస్తాయి. అలాగే మెయిన్ లీడ్ సహా నటుడు దేవదత్త నాగే మెస్మరైజ్ చేస్తారు. కాకపోతే ఇంకొంచెం గ్రిప్పింగ్ నరేషన్ ఉండి ఉంటే బాగుండేది. అయినప్పటికీ వీకెండ్లో మంచి టైం పాస్ ఎంటర్టైనర్ చూడాలనుకునే వారికి రాబిన్ హుడ్ డీసెంట్ ట్రీట్ అందిస్తుంది.